Sarala Devotional Worldకు స్వాగతం. ఈరోజు మనం శ్రీ లలిత సహస్రనామ స్తోత్రంలో శ్లోకము తొమ్మిది, తొమ్మిదో శ్లోకములోని రెండు నామాల యొక్క భావాలు తెలుసుకుందాం.
తొమ్మిదవ శ్లోకము. పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూః నవవిద్రుమ బింబ శ్రీన్యక్కారీరదనచ్ఛదా. ఈ శ్లోకంలోని మొదటి నామము పద్మరాగశిలాదర్శ పరిభావ కపోలభూః. ఇది అమ్మవారి ఇరవై మూడవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పద్మరాగశిలాదర్శ పరిభావి కపోల భూవే నమః అని చెప్పాలి. పద్మరాగశిల పద్మరాగమనుల ఆదర్శ అద్దమును, పరిభావి పరిహసించు లేదా పరాభవించు, కపోల చెక్కిళ్ళ యొక్క భూహు ప్రదేశము గలది. అమ్మవారి కపోలాలు అంటే చెక్కిళ్ళు లేదా బుగ్గలు పద్మరాగమనులతో చేసిన అద్దాన్ని సైతం పరాభవించగలిగినంత అందంగా ఉంటాయట. పద్మరాగమనులు పండు దానిమ్మ గింజల్లాగా ఎర్రగా ఉంటాయి. ఈ రంగు ప్రేమకు అనురాగానికి చిహ్నము. మాణిక్యాల్లో మేటి అయినవి పద్మరాగమనులు. వీటికి సహజంగానే కాంతి ఎక్కువ. అయినా అమ్మవారి కపోలాలతో తులతూగలేవట. ఎందుకంటే అమ్మవారు నిత్య యవ్వన సంపన్నురాలు. యుక్త వయస్సులో ఉండే వారికి శరీరంలో లావణ్యం అధికంగా ఉంటుంది. అందులో మగువలకైతే మరింత ఎక్కువ. అందులోనూ కాంతల కపోలాలు వారి మిగిలిన శరీర భాగాల కన్నా మరింత లావణ్యంగా ఉంటాయి. నునుపుదనము, మృదుత్వము, ఎరుపుదనము ఎక్కువగా ఉండి అత్యంత నిర్మలంగా ముద్దు పెట్టుకుందామనేమనిపించేటంత అందంగా ఉంటాయి. పద్మరాగమనులకు అమ్మవారి కపోలాల కాంతి ఉండవచ్చునేమో గాని మృదుత్వం ఉండదు. నిరంతర పరమేశ్వర సాన్నిధ్యానుభూతిలో ఉండే అమ్మవారి చెక్కిళ్ళు అనురాగ రంజితమై ఉంటాయి. ఈ రాగము స్పందన చైతన్యం లేని పద్మరాగాల రాగం లాంటిది కాదు. మధురమైన ప్రేమ సంస్పర్శకు నోచుకునేది. ఎటువంటి అద్దమైనా ఉపరితలం దుమ్ము పట్టి మలినంగా ఉండడానికి అవకాశం ఉంది. అందుచేతనే ఎప్పటికప్పుడు ఆ దుమ్మును తుడుచుకొని అద్దం చూసుకోవలసి వస్తుంది. కానీ అమ్మవారి కపోలాలు ఎప్పుడూ నిర్మలంగా నునువుగా ఉండి తుడుచుకోవలసిన పని ఉండదు. పద్మరాగాలు ఎంతటివైనా పగలక తప్పవు. ఆ పద్మరాగాలతో చేసిన అద్దాలు కాలక్రమేణా బీటలు వారక తప్పదు. కానీ అమ్మవారి బుగ్గలు అన్ని కాలాల్లోనూ ఒకే రకంగా నునువుగా సజీవంగా ఉంటాయి. పైన చెప్పిన కారణాల వల్ల అమ్మవారి కపోలాలు పద్మరాగమనులతో చేసిన అద్దాలను కూడా పరాభవించేటంత కాంతి, నిరంతర మృదుత్వము, నిర్మలత్వము, లావణ్యము కలిగి ఉంటాయని చెప్పడం జరిగింది. పద్మరాగమనులతో చేయబడిన అద్దాలను పరాభవించునంతటి అందమైన కపోలాలు కలిగినది అని ఈ నామానికి అర్థము.
ఈ శ్లోకంలోని రెండవది చివరిది చివరి నామము నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారీరదనచ్చదా. ఇది అమ్మవారి ఇరవై నాలుగవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారీరదనచ్చదాయై నమః అని చెప్పాలి. నవ అంటే క్రొత్తదైన, విద్రుమ అంటే పగడముల యొక్క, బింబ దొండపండు యొక్క, శ్రీ శోభను, న్యక్కారి తిరస్కరించు, రదనచ్చద పెదవులు గలది. స్త్రీల యొక్క రెండు పెదవులు ఎలా ఉంటాయో చెప్పడానికి రెండు ఉపమానాలు సాధారణంగా కవులు ఉపయోగిస్తారు. ఒకటి విద్రుమము అంటే పగడము, రెండు దొండపండు. అయితే ఈ రెండు ఉపమానాలు అమ్మవారి పెదవులకు సాటి రావు అని ఈ నామం చెప్తుంది. విద్రుమము అంటే పగడము, నవవిద్రుమము అంటే అప్పటికప్పుడు సానబెట్టిన ముదురు పగడము. ఇది ఎర్రగా మెరుస్తూ కాంతులు విరజిమ్ముతుంటుంది, తలుక్కుమంటుంది కూడా. ఇక రెండవది బాగా పండిన దొండపండు. అందరు కవుల్లాగానే ఈ రెంటినీ వరుసగా అమ్మవారి పై పెదవికి క్రింది పెదవికి ఉపమానాలుగా చెప్పబోయి సంశయించి ఇవి సాటి రావు, వీటిని మించిన లక్షణాలు అమ్మవారి పెదవులకు ఉంటాయి అని ఈ రెండింటి శోభను తిరస్కరిస్తున్నట్లు అమ్మవారి పెదవులుంటాయన్నారు వ్యాసుల వారు. ఇలా అనడానికి ఈ క్రింది కారణాలు చెప్పుకోవచ్చును. పగడానికి ఎరుపుదనం ఉంటుంది కానీ లాలిత్యము మృదుత్వము ఉండదు. చాలా గట్టిగా రాయిలాగా ఉంటుంది. సానబెట్టినప్పుడు తప్పకుండా కరుకుగా గరుకుగా గీతలు కూడా పడతాయి. అలాంటి గీతలు కానీ పగుళ్ళు కానీ కరుకుదనం కానీ అమ్మవారి పెదవికి ఉండవు. చెట్టుకు కాసి ఎండి పండిన పగడము నిత్యశోభతో సజీవంగా ఉండే అమ్మవారిపై పెదవితో రంగులో సరిపోవచ్చునేమో గాని ఇతర మృదుత్వ లాలిత్య లక్షణాలతో సరిపోదు. ఇక ఇక ఆ దొండపండు విషయానికి వస్తే ఆ దొండపండు యొక్క పండుతనము ఎర్రదనము ఎన్నో రోజులుండవు. తగినంత స్థితిస్థాపకత అంటే ఎలాస్టిసిటీ ఉండదు. ఆకుపచ్చగా ఉండే దొండకాయ బాగా పండుగా మారినప్పుడు తగినంత ఎరుపుదనం వస్తుంది. తీరా ఎరుపుదనం పూర్తిగా వచ్చేటప్పటికి మెత్తగా గుజ్జుగా అయి పాడైపోతుంది. ఒక్కొక్కప్పుడు చేదు దొండ కాకి దొండ కూడా కావచ్చు. మరి అలాంటప్పుడు మృదుత్వాన్ని, స్థితిస్థాపకతను, ఎర్రదనాన్ని ఎన్నటికీ పోగొట్టుకొని అమ్మవారి క్రింది పెదవితో పోల్చడానికి దొండపండు ఎలా సరిపోతుంది? ఇలాంటి శుభమైన దివ్య లక్షణాలు ఉన్నాయి కాబట్టి అమ్మవారి పెదవులంటే పరమేశ్వరునికి అంత ఇష్టము. పైగా వీటన్నిటినీ మించి ఈ అమ్మవారి పెదవులు హాయిని గొలిపే తీయని పలుకులు పలకగలవు, మధురమైన ప్రేమ స్పర్శకు నోచుకోగలవు. మరి పగడాలకు దొండపండ్లకు ఆ గుణాలు ఎక్కడి నుండి తెద్దాము? అమ్మవారి అధరం మధురమే కాదు, సుధలను అమృతాన్ని కూడా నింపుకొని ఉంటుంది. ఈ గుణం కూడా పైరింటికి లేదు గదా. అప్పుడే సానబెట్టిన పగడము యొక్క దొండపండు యొక్క శోభను తిరస్కరించు పై పెదవి క్రింది పెదవి కలిగినది అని ఈ నామానికి అర్థము.